మంచి ఇంకా బాల
మీకేం సెలవు పట్టదు, నాకు ఒక్కటే పడుతుంటుంది. ఎందుకని
నీకు పడుతుందిలే, చిన్న బా బాబు అయిపోతుందా. తాళం ఇచ్చేదా బండికా?
దాంట్లోనే దొరుకుతుంది పాపాలు. వద్దా?
దో పాపం మా తమ్ముడికి పొద్దున్నే పని అండి ఇది, అన్నీ తీసి బయట వేస్తుంటాడు. అదో మా ఫ్యాన్స్ ఆడున్నారు చూడండి, కోడి ఫ్యాన్స్, టామీలు అన్నీ ఉంటాయి. వాడు పిలిస్తేనే వస్తారు వాళ్ళు, నేను పిలిస్తే రారు.
అడకపోయింది అది అన్న.
చూడండి అంట్లు ఎన్ని వేస్తున్నామో, ఎప్పుడు దోమాలో. వాటర్ క్యానన్ మా చెల్లి వచ్చింది, హాయ్ చెప్పు.
మా అక్క మా అక్క
హాయ్.
వాడు అక్క అంట, వాడు చెల్లెలది అక్క అంట.
చెల్లెలా
అక్కే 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 రాయ్, సారీ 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 అక్కేనండి, చెల్లెలు అంటున్నా నేను.
ఏందక్క నువ్వే? మమ్మీ నేల కనిపెట్టావా?
కానీ పెట్టమనింది మమ్మీ, మళ్ళీ చూడండి అడ్డంగా కూర్చోంది.
మా అమ్మలాగా మాట్లాడుతుంది మా అక్క, చెల్లెలంట.
లేదులే లేదులే లేదులే,
మా అమ్మ కూడా అప్పుడప్పుడు అంటుంటుంది.
చెల్లెలు కాదులే అక్కే.
మొన్నటి దాకా అయితే ఆ పిల్ల సన్నగా ఉండింది, అప్పుడు నేను ఏమంటారు చెల్లెలే.
లేదండి మా చెల్లెలు సిజేరియన్ అయింది, ఒక త్రీ మంత్స్ అయింది బాబును గనింది. అప్పుడు లావు వచ్చింది కొంచెం. అది చూడండి ఎట్టా కిండలు చేస్తూ ఉంటాడు, లావు వచ్చేసింది లావు వచ్చేసింది అని.
థైరాయిడ్ కూడా ఉంది.
థైరాయిడ్ ఉంది ఆ పిల్లకి, కొంచెం కవర్ అవుతా ఉంది, మెడిసిన్ వాడుతూ ఉంది, కవర్ అవుద్ది. మా మమ్మీ చూడండి రెడీగా ఉంది, ఏంది క్యారేజ్ క్యారేజ్ పెట్టడానికి. ఏమే అయిపోయిందిరా, ఇదో పని చేసుకుంటా నేను.
కూర మమ్మీ
పప్పు పప్పుచారు,
నెల్లూరు పప్పుల్స్.
నెల్లూరు పప్పుల్స్, కోడిగుడ్డు ఆమ్లెట్
నేను ఒక మాట చెప్తా, గుడ్డు భలే ఉంటుంది. ఇట్టే ఇట్టే మళ్ళీ ఇంకో గుడ్డు వేస్తా, నువ్వా భలే వేస్తావు, ఎయ్వు వేరే మారిపోద్ది.
చేస్తా.
మా పాపకు ఒక్కటే ఇట్ట వేసిస్తుంది, మేము అడిగితే మాత్రం ఇట్లా వేసేది. మా అక్క తప్పించుకోంది చూసారా.
తిడతాడు మళ్ళీ నన్ను.
ఏంట్రా
పని ఏం చేయట్లేదు కదా, ఇంతమంది ఉండే లోపల పని చేయట్లేదు కదా నువ్వు.
లేలా, పాపను రెడీ చేసి స్టార్ట్ చేస్తా వాకిలై జిమ్మడం.
నిన్నంతా ఎనిమిదికి అట్లా లేసింది, ఈరోజు మాత్రం తొందరగా లేసింది. మా అమ్మ అంటే భయం చూడు, అట్టుంటుంది పులి.
మా అమ్మ ఉంది ఈరోజు.
కోపం వచ్చింది అనుకో వణికిపోతాం.
వణికిపోతాం అంత కోపం ఆమెకి.
ఇప్పుడు మీరు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, అమాయకురాలు అనిపిస్తుందా? మాకు కూడా అమాయకురాలే, కానీ కోపం వచ్చిందా రఫ్ ఆడిస్తుంది. ఉదయాన్నే నీళ్ళు తాగుతుంది అక్క.
ఫోన్ చేసి అడిగింది ఏం ముగ్గేయలేదు అని.
చెప్పాను నిన్న వీడియో కాల్ నీకు.
ఇంక చూసుకోండి ఎలాంటిదో.
పాపం మా అక్క ఎక్కువ రానంటుంది, మా చిన్నక్క.
కోపాలంటే ఇప్పుడు ఆయన్ని.
అదిగో వాళ్ళ కొడుకుతో బిజీలో ఉంటుంది ఆమె.
మా అక్కకి చిన్న బాబున్నాడు, వాడిని చూపిస్తాము. అది ఇంకోటి వచ్చి చాలా వీడియోస్ ఏం జరుగుతుందంటే పిల్లల్ని చూపిస్తే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, అంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు చూపించకూడదని. మేము అదే ఆలోచిస్తున్నాం, చూపివచ్చా చూపించకూడదా అని. కానీ ఒక్కసారి అయితే చూపిస్తాను.
చూపిస్తాం.
అది ఆయన అంటే హ్యాపీగా నవ్వేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను.
భలే ఉంటాడు ఆయన, దవళ్ళు వేసుకొని చిన్ని చిన్ని దవళ్ళు.
అంటే చిన్న బాబు త్రీ మంత్స్ అయింది, ఫోర్త్ మంత్ పెడుతుంది. ఫోర్తా ఫిఫ్తా?
ఫోర్త్ ఫోర్త్ పెట్టేస్తుంది అనుకుంటా.
ఆహా, పెట్టలేదు ఇంకా.
పెట్టలేదు పెట్టలేదు.
ఫోర్త్ పెడుతుంది. త్రీ మంత్స్ బాబు ఫోర్త్ పెడుతుంది.
ట్వంటీ వన్కి ఇరవై ఒకటికి ఫోర్త్ పెడుతుంది.
చిన్న బాబు, ఆయన భలే ఉంటాడు, చూపిస్తాను ఖచ్చితంగా.
చూపిస్తావా? నెయ్యి వేస్తామా?
వేస్తామ్మా.
ఈ పిల్ల పని తెలుసా, నేను కూడా బడికి పోతా
ఏడుంది అమ్మా?
బాక్స్లో పెట్టున్నా అక్కడ ఆ రెండు అయినా.
వంట రూమ్లో ఉందా?
అక్క, నేను కూడా బడికి పోతా.
పో. వాడు కూడా పప్పు బువ్వ నెయ్యి.
నెయ్యా
ఏంటి పప్పు అన్నం తిన్నా?
పప్పు బువ్వ.
మాకు పోయేటప్పుడు ఇట్టు పెట్టేదాన్ని స్కూల్కి వెళ్ళేటప్పుడా?
అయ్యో పాపం,
కనీసం మాకు అన్నంలే కదా.
అవును.
ఈ అమ్మ పాపం ఆ అన్నం ఆడబెట్టే అన్నం కూడా ఎత్తుకొచ్చి పెట్టేది వాళ్ళ నాన్న.
మా అక్క భయపడుతుంది.
హాయ్ చెప్పమా.
హాయ్ హాయ్ కరో, హలో నమస్తే.
పాపం తిడతానే ఉంటాడు ఆ పిల్ల చూడండి.
అయ్యో పాపం ముందే చెప్పింది నిన్న, నేను రాను చూపిను, నన్ను చూపిస్తారు అని.
అను అవని చెప్పింది.
తల్లి హాయ్, యాడికి పోయి ఎన్ని రోజులు బాగా సెలవులు కొట్టావు కదా.
హాయ్.
అమ్మ చిగ్గో, ఇంక వన్ డే కూడా సెలవులా నీకు? ఏమే చిమ్ముతున్నా ఈరోజు వాన పడుతుంది అక్క.
తొందరగా లేస్తానా?
నేను ఇక్కడ క్లీన్ చేశాను కానీ నువ్వు చిమ్మతా అన్నావు, చిమ్మలా నువ్వు మళ్ళీ చిమ్మితే కదా నీట్గా ఉంటుందా.
చిమ్మతా.
చెప్పాను మొన్న ఇక్కడ పాము పాము వెళ్ళిందని చెప్పాను వీడియోలో.
మర్చిపోయా. చెప్పలా చెప్పు.
మొన్న ఇక్కడ కూర్చోన్నానండి నేను ఈ మంచం మీద. చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదిగో పచ్చగా ఆ చెట్లు ఉన్నాయి. నాకు ఆ రోజు డౌట్గా ఉన్నింది. నేను అదిగోండి అక్కడ ఆటో పక్కన ఒక కానగ చెట్టు, ఒక చెట్టు ఉంది కదా, పాపను స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు వస్తుంటే ఏందో డౌట్ అనిపించింది. వెంటనే ఆడ బండి ఆపా. ఏందిరా అని చూడబోతే ఆడ పెద్ద పాము ఉన్నింది, పసికిరి పాము. అది అట్లా దాటుతా ఉన్నింది. సరే అని చెప్పి నాకు అస్సలు భయం పాములంటే, మా పాప అయితే అసలు భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోయాం అట్లనే. అది చూస్తే అక్కడ కానగ చెట్టు ఉంది, అదిగో కానగ చెట్టు, ఆ కానగ చెట్టు ఎక్కేసింది. నేను ఇంకా సరే అని చెప్పి ఆ పక్కన ఒక ఇల్లు ఉంటే వాళ్ళకి చెప్పాను, వాళ్ళు సర్లే అని చెప్పారు. మేము అటు తిరుక్కొని ఇంటికి వచ్చేసాం. కట్ చేస్తే ఇక్కడ పడుకో ఉన్నాను. పడుకో ఉంటే అక్కడ ఒక చెట్టు ఉన్నింది. ఆ చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ నేను కొట్టేసా. తీరా చూడకపోతే ఆ పాము వచ్చి ఇదిగో ఈ చెట్లు గిరుక్కో ఉన్నింది. అంటే కరెక్ట్గా అది ఉంది కదా సన్నగా, ఆ టైప్లో ఒక ఒక చెట్టులాగా నిలబడుకో ఉంది. ఇంకంతే, నాకు అసలు ఏం అర్థం కాల. అక్కడ ఒక అన్నకి చెప్పి అన్న చేత పక్క కట్ట అట్లా అనిపించేసాను. అట్లా వెళ్ళిపోయింది చెట్లలోకి. బాగానే ఉంది, పచ్చగా ఉంది, ఆ కలర్లో ఉంటుంది. కర్రలాగే నిలబడుకోనింది అక్క. అంటే ఇప్పుడు ఆ చెట్లు ఉంటుందా స్ట్రైట్గా పచ్చకర్ర.
పచ్చకర్ర.
నేను చిన్నప్పుడు అక్క, చిన్నప్పుడు ఇదిగో ఆ చెట్లుల్లా ఒక ఫ్లాట్లో అట్లా ఫ్లాట్లో ఆ చెట్లు ఉన్నాయి అలాంటివి. నేనేం చేశానంటే ఆ చెట్లు పీకితే ఫైవ్ రూపీస్ ఇస్తా అన్నారు, మీకు తెలీదు.
ఆహా.
ఇంకా సర్లే అప్పుడంటే ఆ ఫైవ్ రూపీస్ అంటే విలువ కూడా మనకు అసలు తెలియదు ఏందో, ఒక రూపాయి ఎక్కువ. ఈ చెట్లు తీస్తూ ఉన్నా అందరి పిల్లలందరం తీస్తూ ఉంటే అక్క, ఇటు తీసినప్పుడు చేతులు ఏందో కదులుతా ఉన్నింది.
పాము
ఒక చెయ్యి ఇట్ట ఒక చెట్లు ఇట్లా లేపి అందరం చూపించుకుంటా ఉన్నాం. ఏందిరా అని చూడబోతే చేతిలో పాము ఉంది.
పాము
ఇంకంతే, అయ్యి ఆడ వదిలేసి అందరం జంపు. ఇయ్యి చూడు ఎట్టుంటుంది, పాములాగే ఉంటుంది అక్క. అయ్యా చూడండి, తేడానే ఉండదు. ఈ కొంచెం కొత్తిమీర లాగా ఉంటుంది.
మామూలుగా నీకు పాము కనిపిస్తుంటది కదా, అట్లా నీకు కాపలా ఉన్నట్టున్నాయి పాములు.
నాకు ఎక్కడికి వెళ్ళినా పాము కనిపిస్తుంటుంది. అంటే బయటికి బండిలో పోయేటప్పుడు, ఏదైనా ఊరికి పోయేటప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఈ వీడియో పెద్దదైపోతూ ఉంది ఇప్పటికే. కానీ చే తొందరగా జల్లేసే.
ఇటు చూపించు. ఒక నిమిషం. నాకు ముగ్గులు వేయడం రాదు. నిన్న మొన్న వేసిన ముగ్గులు తిట్టింది మా అమ్మ, అయ్యే ముగ్గులు అని. నేను వేస్తే పెద్ద ముగ్గులు వేస్తా, అలాంటివి రావు. అందుకని ఆమె వేసుకుంటుంది చూడండి.
ఆడ ఆడ ఉన్నింది వచ్చేసి మరీ వేసుకుంటుంది. ఎవరు వేయాల్సింది వాళ్ళు వేయాలా.
అదే
అమ్మ వేస్తుందే కానీ ముగ్గు ఎంతే వస్తుంది చేతికి.
ఇంకోటి వచ్చి ఆ మెలుకులు అస్సలు రావు నాకు.
బాగుందా ఈ పిల్ల పని తెలుసా? పప్పులో నెయ్యి వేసి ఆమ్లెట్ అన్నా లేట్ అవుద్ది తల్లి టిఫిన్, దానికోసం చూద్దాం చూద్దాం. రోజు మా అక్క పెడుతుంది టీ. ఏ నా కలర్లో ఉన్నాయి ఈ ఫాలు టీ వంగుతున్నాయి. ఓ టీయా?
ఇది రేపు చెప్తా. ఇది రెండోసారి తాగడం. ఎందుకు తెలుసా? మా చెల్లికి టీ అంటే పడి చచ్చిపోద్ది, టీ కాఫీలు. ఆల్రెడీ చీకటితో వేసాం కదా, అప్పుడు తాగేసాం ఒక కొంపు. ఇది రెండోసారి. మా తమ మా చెల్లెలు గ్లాస్ చూసారా? చూపిరా చూపిరా గ్లాస్ చూపి గ్లాస్ చూపి.
పాప పిల్ల ఫీల్ అవుతుంది ఫీల్ అవుతుంది చూపిస్తా ఉండు. దండి మా అక్క.
మా చెల్లెలు కప్పు చూసారా?
ఆ పిల్ల కటౌటే ఉంది గ్లాసు కదా.
పాపం భలే సిగ్గు పాపం.
ఇంతకుముందు సన్నగా ఉండేది, అప్పుడు వీడియో తీస్తేనే ఒక్క వీడియో ఉంటుంది నాకు తెలిసి. ఆ వీడియోలో కూడా బతిమిలాడి బతిమిలాడి తీపించుకున్నాం.
అవును భయం.
అప్పుడు కూడా ఆమెకి భయమే పాపం. ఇప్పుడైతే ఏం లేదులే అండి, నాకంటే కొంచెం సన్నగా ఉంది. సన్న పడిపోద్దిలే తొందరగా, అంటే థైరాయిడ్ కదా. ఆ మెడిసిన్
థైరాయిడ్ వల్ల అది మెడిసిన్ మింగతా ఉంది.
చేసే పనులు కూడా మంచి పనులు చేస్తుంది మా అక్క. ఎలా అంటే మధ్యాహ్నం అన్నం తింటుంది, ఫుల్గా పడుకుంటుంది, కిందకి దిగదు, కింద పడుకోదు, రాత్రిలో టిఫిన్ తిందు, అన్నమే తింటుంది.
నిద్రపో రాత్రులు కూడా అన్నమే తింటది.
అన్నం కూడా ఒకసారికి తిందు, గంట తింటుంది.
అలా ఒక్కసారి తినకూడదు.
యాడ బాడీకి పట్టదు. సరే నాకు అర్థమైంది చెప్పేది.
బాయ్. ఊపుతానే ఉంది పోయేంత దూరం. బాయ్ అంట.